హాయ్ అండి, welcome to Jaya's 1Kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ kobbari halwa. మనం తరచుగా లేదా అప్పుడప్పుడు దేవుడికి టెంకాయలు కొడుతూ ఉంటాం. ఆ కొబ్బరి వేస్ట్ కాకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే సింపుల్గా అండ్ టేస్టీగా kobbari halwa ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా kobbari halwa కోసం ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని దాని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలు ఒక ముప్పావు కప్పు వరకు వచ్చాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. తరువాత అదే కప్పుతో దోరగా వేయించి పొట్టు తీసిన పల్లీలు ఒక హాఫ్ కప్పు, ముప్పావు కప్పు బెల్లం, ఒక ఇలాచి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టడం వల్ల ఇలా బరగ్గా వస్తుంది. ఇప్పుడు 1.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 30 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి కనుక ఉడికేటప్పుడు చిటకలు అనేవి పైన పడుతూ ఉంటాయి. అందువల్ల మూత పెట్టుకొనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక 25 మినిట్స్ తర్వాత ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 నుంచి 3 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మరో 10 మినిట్స్ తర్వాత ఈ kobbari halwa ఈ థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడే ఇంతకు ముందు వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అలాగే వదిలేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇంతేనండి kobbari halwa. మీరు కూడా మీ దగ్గర కొబ్బరి ఉంటే ఈ స్టైల్లో కొబ్బరి హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.